విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
విజయశ్రీ గారు, వరలక్ష్మి వ్రత విధానము ఎలా చేసుకోవాలి, అసలు అమ్మవారు చారుమతి కళ్ళలోకి వచ్చి ఎలా చెప్పింది, అదేవిధంగా మన పెద్దలు ఎలా చేశారు, మనం ఇప్పుడు ఎలా చేయాలి అన్నది చాలా వివరంగా చెప్పారు.
అవునండి,
అమ్మవారికి ఏ పుష్పాలు అర్పిస్తే ఆమె సంతృప్తి చెందుద్ది, దానివల్ల మన కోరికలు ఎలా నెరవేరుతాయి అంటే వరాలను ఇస్తుంది కదా, మనకి ఏ ఏ వరాలు ఇచ్చింది అన్నది కూడా బాగా చెప్పారు.
నెరవేరుతాయి. అవును,
ఇప్పుడు నైవేద్యంలోకి వద్దాం.
తప్పకుండాను
ఏ నైవేద్యం పెడితే ఆమె సంతృప్తి చెందుద్ది, మనకి కోరిన వరాలని ఏం కోరే వరాలను ఇస్తుంది అన్నది వివరించండి.
తప్పకుండానండి. అమ్మవారు మనం ఏం చేసినా మనసా వాచ కర్మణ చిత్తశుద్ధితో చేయాలండి. ముందు అంటే మన మనస్సు ఆవిడకి అర్పించాలి. అర్పించేసి ఏ ఆవిడకి ఏ రకమైన పుష్పాలు ఇష్టమో దాంతో పూజ చేయడం చెప్పుకున్నాం. ఇప్పుడు మంత్రశాస్త్ర ప్రకారము పంచాన్నాలు ఉన్నాయండి ఆవిడకి.
మంత్రశాస్త్ర ప్రకారం
మంత్రశాస్త్ర ప్రకారము ఐదు రకాల అన్నాలు ఆవిడకి మనం నైవేద్యం కింద పెట్టాలి. ఐదు రకాల అన్నాలు ఇప్పుడు మనం వివరంగా చెప్పుకుందాం.
చెప్పండి.
ముందు దధ్యన్నాసక్త హృదయ అనేటువంటి నామం లలితా సహస్రంలో కూడా ఉంది. లక్ష్మీ రూపు అంటే లక్ష్మీదేవి లలితాదేవి అంశే కనుక మనకి అన్నీ కూడా ఒకే రకమైనటువంటి విషయాలు ఇక్కడ అక్కడ కనిపి నైవేద్యాలు కూడా ఇక్కడ అక్కడ ఒకటే కనిపిస్తాయి.
నైవేద్యాలు
అమ్మవారు దధ్యన్నాసక్త హృదయ అంటే అమ్మవారికి తెల్లని పెరుగన్నం అంటే ఇష్టం.
పెరుగన్నం అంటే అందులో తాలింపు వెయ్యాలంటారా వేయకూడదు?
పెరుగన్నం అంటే ఇష్టం. దధ్య అవునండి, తాలి అంటే పెరుగన్నం అంటే అసలు ముందు పెరుగన్నం ఎలా చేయాలో మనం చెప్పుకున్నాం.
చెప్పండి.
అందరూ ఏంటంటే ఇంత అన్నం మెత్తగా పిసికి దాంట్లో పెరిగేసి కలిపేసేసి పెట్టేస్తూ ఉంటారు పెరుగన్నం అనుకుని. అది మంత్రశాస్త్ర ప్రకారం అంటే మన మార్కండేయ పురాణోక్త ప్రకారము ఆ పద్ధతి అంతేనండి, శాస్త్ర ప్రకారమే చెప్పుకోవాలి మనం.
మీరు శాస్త్రోక్తంగా చెప్తున్నారంతా ఆ శాస్త్ర ప్రకారం.
ఎందుకంటే యథాశక్తి అని ఒకటిను యథా ఇచ్చ ప్రకారం ఒకటి అందరూ చెప్పేస్తున్నారు ఈ మధ్యకాలంలో. మనకి ఇలా వీలు పడుతుంది, ఇలా ఇష్టం, ఇలా చేసుకుందామని. అలా కాకుండా ఇది పురాణోక్త ప్రకారం ఉన్నటువంటి వ్రతం కనుక Varalakshmi Vratham, దాని ప్రకారమే మనం చెప్పుకుందాం.
సత్ఫలితాలు కావాలంటే ఆ ప్రకారమే పురాణ కర్ప ప్రకారమే చెప్పాలి.
సత్ఫలితాలు కావాలంటే ఆ పురాణంలో చెప్పిన ప్రకారమే మనం చేసుకోవాలి. పురాణంలో చెప్పిన ప్రకారం ఏంటంటే అన్నంలో పెరుగు వేసి కలపడం కాదు, పెరుగులో అన్నం వేయాలి. గిన్నెడు పెరుగు తీసుకొని దాంట్లో అది దధి దధి అన్నం, దధితో కూడినటువంటి అన్నం కనుక గిన్నెడు పెరుగు తీసుకొని దాంట్లో కొంచెం అన్నం మెత్తగా పిసికి వేసి గుమగుమలాడేటువంటి పోపు దాంట్లో వేయాలండి. అప్పుడు అది దధ్యన్నం అవుతుంది.
పెరుగన్నం అంటే ఉట్టిగా అన్నము పెరుగు కలిపేసి అక్కడ పెట్టేసి అమ్మవారికి నైవేద్యం పెట్టామంటే అది దధ్యన్నం అవదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దధ్యన్నం అంటే పెరుగులో కొంచెం, అంటే పెరుగు ఎక్కువ ఉండాలి, అన్నం తక్కువ ఉండాలి.
హ్మ్.
అలా చక్కటి అన్నాన్ని, తెల్లటి అన్నాన్ని తెల్లటి పెరుగులో, ఆ పెరుగు కూడా ఆవు పాలతో చేసినటువంటి పెరుగు ఇంకా శ్రేష్టం.
ఇంకా శ్రేష్టం. అంటే ఈ రోజుల్లో అంత దొరకకపోయినా మామూలు పెరుగైనా వేయొచ్చు కదండీ!
అంటే మామూలు దొరక్కపోతే మామూలు పెరుగు వేసుకోవడం ఒకటండి.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు మనకున్నటువంటి ఆధునిక సదుపాయాలతో స్విగ్గీ అనండి, జొమాటో అనండి, అన్నిట్లల్లో అన్నీ దొరుకుతున్నాయి మనకి.
దొరుకుతుంది. అన్నీ దొరికింది. దొరుకుతున్నాయి నిజం.
చక్కగా ఆవు పాల ప్యాకెట్ తెప్పించుకొని మనం తోడు పెట్టుకున్నా సరే, లేకపోతే ఆవు పెరుగే తెప్పించుకున్నా సరే, అంటే వాళ్ళు ఆవు పెరుగు అని మనకి ఇస్తున్నారు, మనం అది ఆవు పెరుగు అనుకోవాలి, భావన చెయ్యాలి.
ఆహాహా! భావన.
అంతే, భావన మాత్రం హృదయాన్ని కదా ఆవిడ, భావనకే ఆవిడ సంతుష్టి చెందుతుంది కనుక ఆవు పెరుగు మనం తెప్పించుకొని, లేకపోతే ఆవు పాలు తెప్పించుకొని పెరుగు మనం ఇంట్లో తోడు పెట్టుకున్నా, ఆవు పాల పెరుగులో అన్నం వేసి తర్వాత గుమగుమలాడేటువంటి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ చక్కగా వేసి, చక్కటి ఇంగువ కూడా వేసి, దాంట్లో ఇంగువ కూడా వేసి గుమగుమ గుమలాడేటువంటి ఒక పోపును తయారు చేసి ఆ దధ్యన్నంలో కలిపి, అప్పుడు దధ్యన్నాసక్త హృదయాన్న నామానికి పూర్తిగా న్యాయం చేసి మన అమ్మవారికి నివేదన చేస్తే సంపదలన్నీ కూడా మనకి ఎక్కడ లేని సంపదలు మనకు వచ్చి పడతాయండి.
హ్మ్. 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 ఆ! ఇంగువ కూడా. హ్మ్. ఆ! ఆ!
పెరుగన్న పెరుగు ఉట్టి పెరుగన్న నైవేద్యం పెడితేనే అమ్మవారు మనకి ఎక్కడ లేని సంపదలు మనకి సమకూర్చి పెడుతుంది.
ఏంటి పెరుగన్నంలో అంతా?
ఇది నేను చెప్పే మాట కాదు, మీరు అడిగే మాట కాదు, మార్కండేయ పురాణంలో చెప్పినటువంటి శాస్త్రోక్త వచనం సత్యం ఉంది.
అబ్బబ్బా! ఆ! సత్యం.
తర్వాత అండి అమ్మవారికి పాయసాన్న ప్రియాయ నమః, పాయసాన్న ప్రియాయ నమః అనే నామం కూడా ఉంది.
హ్మ్. పాయసాన్న ప్రియాయ నమః. నామాల్లో వింటూనే ఉన్నాం.
నామాల్లో మన లలితా సహస్రం బాగా అందరికీ ఇప్పుడు ప్రాచుర్యం చెందిన విషయం కనుక పాయసాన్న ప్రియాయ నమః అనే నామం దాంట్లో ఉంది.
హ్మ్.
లక్ష్మీదేవికి కూడా పాయసాన్నం చాలా ఇష్టం.
ఆ పాయసాన్నం ఎలా చేయాలో వివరించండి.
ఆ పాయసాన్నం కూడా ఏమిటంటే, ఇప్పుడు గుడాన్నం అని ఒకటి ఉందండి, పాయసాన్నం అని ఒకటి ఉంది.
హ్మ్. హ్మ్.
పాయసం అంటే మనము పాలు ఎక్కువగా పోసి, పాలు బాగా ఎక్కువగా పోసి, అంటే ఒక లీటర్ పాలల్లో గుప్పెడే బియ్యం వేయాలండి.
హ్మ్. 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 లీటర్ పాలకి గుప్పెడు బియ్యం.
గుప్పెడు బియ్యం వేయాలి. గుప్పెడు బియ్యం వేసి ఆ పాలతోనే బియ్యం అంతా ఉడకాలి, నీళ్లు కలపకూడదు దాంట్లో.
హ్మ్.
అంటే ఇది అమ్మవారికి నివేదన చేస్తున్న విషయం కనుక స్వచ్ఛంగా పుష్కలంగా యథాశక్తి మనం చెయ్యాలి.
అంటే లీటర్ కాకపోతే అర లీటర్‌లో ఇంత బియ్యం వేసుకోవచ్చు.
ఇప్పుడు గుప్పెడు బియ్యం కాక అరగుప్పెడే వేసుకుంటాం అప్పుడు కొలత ప్రకారం.
అరగుప్పెడు వేసుకుంటాం కొలత ప్రకారం.
ఒక లీటర్ పా ఆవు పాలు తీసుకొని దాంట్లో గుప్పెడు బియ్యం వేసుకొని ఆ ఆ గుప్పెడు బియ్యము ఈ లీటర్ పాలతో ఉడికిచ్చే విధానంగా ఉడికించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉడికించిన తర్వాత దాంట్లో శుభ్రంగా మంచి శ్రేష్టమైనటువంటి యాలకులు, యాలకుల పొడి, జీడిపప్పులు, ఆవు నెయ్యి, ఇంకా కొన్ని బెల్లము, బెల్లం కూడా తీసుకొచ్చి పొడి అమ్ముతున్నారు కదా ఇప్పుడు, బెల్లం పొడి అన్నీ కలిపి శుభ్రంగా.
బెల్లము.
ఇంకా ఇప్పుడు బాదం పప్పులు అవి కూడా మనకు మార్కెట్లో బాగా దొరుకుతున్నాయి.
అవునండి.
అంటే చక్కటి ఈ సువర్ణ అంటే మంచిగా మనకి సమృద్ధిగా దొరికేటువంటి జీడిపప్పులు, యాలకులు, మళ్ళీ ఇవి ఉంటాయి కదండి శ్రీఫలాలు కొన్ని దొరుకుతాయి, అవన్నీ కూడా అంటే సుగంధ ద్రవ్యాలన్నీ కూడా మనం వేసుకోవచ్చు. ఇంకా అమ్మవారికి పచ్చకర్పూరం ఇష్టం, పచ్చకర్పూరం కూడా కొంచెం మనకి పాయసాన్నంలో వేయటం అలవాటు.
వెయ్యొచ్చు. వెంకటేశ్వర స్వామి కూడా ఇష్టం కదండి.
వెంకటేశ్వర స్వామికి కూడా ఇష్టం కదా, ఆయన భార్య కదా లక్ష్మీదేవత, అందుకని చక్కటి పచ్చకర్పూరం కొంచెం వేసి గుమగుమలాడేటువంటి పాయసాన్ని తీసుకొచ్చిస్తే బంగారం వద్దన్నా ఇంటికి వచ్చి పడుతుందండి.
అవునండి. బంగారం,
బంగారం ఏదో రకంగా మనకి బంగారం అంటే సువర్ణం లభిస్తుందని ఉంది మన శాస్త్రంలో.
సువర్ణ శాస్త్రం.
సువర్ణం అది ఏ రకంగా అయినా మనకి ఇంటికి వస్తుంది. ఆ రకంగా ఆ పాయసాన్న ప్రియాయ నమః అనే నామానికి మనం పాయసం తయారు చేసి వరలక్ష్మీ దేవతకి నివేదన చేస్తే మనకి బంగారం లభిస్తుంది, చక్కగా ఇంటికి బంగారం వచ్చి పడుతుంది.
పాయసాన్నం నివేదించు.
అది అండి. మూడో అన్నం అండి. ఇప్పుడు రెండు అన్నాలు చెప్పుకున్నాం, మూడో అన్నం హరిద్రాన్నైక రసిక అనేటువంటి నామం కూడా ఉంది లలిత.
హరిద్ర
హరిద్రము అంటే పసుపు,
పసుపు. అంటే పులిహోర అన్నట్టు.
హరిద్రాన్నం అంటే పచ్చగా ఉన్న అన్నం. మనం పులిహారలోనేగా పసుపు వేస్తాము, పులిహార.
పసుపు పసుపు వేస్తాం.
అందుకని చక్కగా దానికి పులిహార అంటే నిమ్మకాయ పులిహార కాదండి, తింత్రిణి రసం అంటే తింత్రిణి రస ఓదనాయన మహా అని కూడా ఒక నామం ఉంది. తింత్రిణి రసం అంటే చింతపండు పులుసు.
చింతపండు పులుసు.
చింతపండు పులుసుతో చక్కటి పులిహారం తయారు చేసి దాంట్లో గుమగుమలాడే పోపు పెట్టి ఆ అన్నాన్ని కనుక నివేదన చేసినట్టయితే, శ్రీలక్ష్మి గారు ఇంకొక విషయం కూడా ఉన్నది, చాలా ఆసక్తికరమైన విషయం. పులిహారని వరలక్ష్మీ దేవతకి నైవేద్యంగా పెట్టడం వలన భార్యాభర్తల మధ్య అనురాగం కూడా పెరుగుతుంది.
పులిహోర నైవేద్యం పెడతాం వలన
నైవేద్యం పెట్టడం వలన భార్యాభర్తల మధ్య అనురాగం బాగా వృద్ధి చెందుతుంది. ఈ విషయాన్ని కూడా బాగా మనం అంటే విశేషంగా అంటే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగవులు రావటం సహజం, కానీ అనురాగం బాగా అభివృద్ధి చెందుతుంది ఈ పులిహార నైవేద్యం పెట్టడం వల్ల.
కలతలు సహజం. పులిహోర నైవేద్యం పెడతాం వలన మనకు తెలియకుండానే మనం ఎక్కువ పులిహోర పెడుతూనే ఉంటామండి, చేస్తూనే ఉంటాం, పెడుతూనే ఉంటాం.
పెట్టడం వల్ల ఈ పెడుతూనే ఉంటాం. పులిహార సాధారణంగా చేస్తూనే ఉంటాం, మనం పెడుతూనే ఉంటాం, చేయించేసుకుంటూ ఉంటాం లోక కళ్యాణార్థం.
అంటే అమ్మవారు అలా చేయించేసుకుంటున్నారు లోక కళ్యాణార్థం.
అంటే అమ్మవారు అంటే ఎవరో కాదండి, లక్ష్మీనారాయణులు ఆదర్శమైన జంటే, శివపార్వతీలు ఆదర్శమైన జంటే, అర్ధనారీశ్వరం జంట వాళ్ళు.
శివపార్వతులు.
సో అటువంటిదే భూలోకంలో మానవులందరికీ కూడా ఉండాలని చెప్పేసి వాళ్ళు వాళ్ళు ఎప్పుడు భక్తుల కోసమే ఆలోచిస్తారు కదా దేవతలందరూ.
అవునండి.
అందుకని వాళ్ళని సంతృప్తిపరుస్తే వాళ్ళలాంటి భగవత్తత్వం ఉన్నటువంటి జీవన విధానాన్ని మనుషులకు కూడా వాళ్ళు వరాలుగా ఇస్తారు. అది భగవత్తత్వం అంటే అంతే కదండి. తర్వాత పులగా అన్నం ఒకటి ఉందండి. పులగా అన్నం అంటే పెసరపప్పుతో మనం పులగా ఉంటూ ఉంటాం, చక్కగా అందరికీ తెలుసు పుల.
అవునండి, పులగం అందరికీ తెలుసు, కానీ చెప్పండి ఒకసారి.
ఆ పులగాన్నం అందరికీ తెలిసేటప్పటికీ పులగాన్ని తయారు చేసే విధానం కూడా ఏంటంటే, ఆ బియ్యం కొంచెం తక్కువ, పెసరపప్పు కొంచెం ఎక్కువ. అంటే వాళ్ళ వాళ్ళ అభిరుచిని బట్టి చేసుకుంటూ ఉంటారు.
అంటే ఎక్కువ సగం అది సగం ఇది అన్నట్టు.
సగం ఇది సగం అది కొంతమంది పోసుకుంటారు. కొంతమంది అంటే కాస్త గరిటె జారుగా చేసుకుంటారండి. పెసరపప్పు కమ్మగా ఉంటుంది కనుక కాస్త ఒక రెండు గుప్పిళ్ళు పెసరపప్పు వేసి ఒక గుప్పిడే బియ్యం వేస్తారు. ఎందుకంటే దాంట్లో కూడా మళ్ళీ జీడిపప్పులు ఇవన్నీ చక్కగా రకరకాల నెయ్యి, కమ్మటి నెయ్యి, పులగానికి ముఖ్యంగా కమ్మటి నెయ్యి బాగా పడుతుంది. ఆ నెయ్యితో చేసినటువంటి వేడి వేడి పులగాన్నాన్ని వరలక్ష్మి మిరియాలు వేస్తారు బాగా.
మిరియాలు వేస్తారు.
ముఖ్యంగా జీడిపప్పులు నెయ్యి ఎక్కువ వేస్తారు.
అవి తప్పక తప్పకుండా వేస్తారు.
తప్పకుండా నెయ్యి బాగా పడుతుంది పులగాన్నానికి.
పులగ అన్నం అంటే పెసరపప్పు నెయ్యి,
పెసరపప్పు నెయ్యి ఎక్కువగా బాగా కుక్కర్లో పెట్టేసన్ని మెత్తగా ఉడికించుకొని చక్కగా దింపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి నెయ్యి వేసి ఆ పెసరపప్పు బియ్యం అన్నం ఉడికిన అన్నం బాగా కలియపెట్టేటట్టుగా చేసి దాని మీద మళ్ళీ కాస్త చక్కగా నెయ్యి వేసి ఆ నేతిలోనే జీడిపప్పులు వేయించి వేసి అది అమ్మవారికి చక్కగా నివేదన చేసినట్టయితే కుటుంబ సౌఖ్యం అండి. కుటుంబ సౌఖ్యం.
కుటుంబ సౌఖ్యం.
ముద్గౌదనాసక్త చిత్త అనేటువంటి నామం ఒకటి మనకి లలితా సహస్రంలో వస్తుంది. ముద్గౌదనం అంటే పెసరపప్పు. పెసరపప్పు కూడా అమ్మవారికి చాలా ఇష్టము. అందుకని ఆ పెసరపప్పుతో చేసినటువంటి పులగాన్నాన్ని పులగాన్ని అయితే ఈ పులగంలోకి ముఖ్యంగా నెయ్యి ఎక్కువ ముఖ్యం. నెయ్యి జీడిపప్పులు బాగా వేస్తారు.
ఈ నైవేద్యం పెడితే ఏమిటండి?
ఈ జీలకర్ర వేసి ఉడకబెడతారండి.
జీలకర్ర వేసి
పెసరపప్పు బియ్యము జీలకర్ర వేసి ఉడకబెట్టి ఉడికిన అన్నాన్ని మెత్తగా మెదిపేసి దాని మీద చక్కగా వేడివేడి నెయ్యిలో వేయించినటువంటి జీడిపప్పులతో కలిసి పెట్టి అమ్మవారికి నివేదన చేస్తారు. కొంతమంది పోపు కూడా కరివేపాకు అది వేసి పోపు కూడా పెడతారు. చక్కగా పెట్టి అమ్మవారికి నివేదన చేస్తారు. ఈ పులగానంలో ఉన్నటువంటి ప్రధానమైన విషయం ఏంటంటే కుటుంబం అంతా చాలా సౌఖ్యవంతంగా ఉంటుందండి. దీనికి ప్రధానమైన అంటే వరలక్ష్మీ దేవత ఇచ్చే వరం ఏంటంటే ముద్గౌదనాసక్త చిత్త అని ఆవిడకి అటువంటి పులగం తినాలనేటువంటి ఆసక్తి ఉన్న హృదయం ఆవిడది.
నామం
ఆవిడకి మనం పులగం నైవేద్యం పెట్టేసరికి కుటుంబ సౌఖ్యాన్ని ఆవిడ వరంగా ఇస్తుంది మనకి.
కుటుంబ సౌఖ్యం అంతే కదండి.
కుటుంబ సౌఖ్యాన్ని
కుటుంబంలో అందరూ బాగుంటేనే కదా మనం బాగుంటాం, మనకి సౌఖ్యం.
అందరూ బాగుంటేనే కదా సౌఖ్యం వచ్చేది మనకి.
చాలా చాలా మంచి వరం అండి, ఎంతో మంచి వరం.
చాలా మంచివారు. స్త్రీలకి ప్రధానంగా కుటుంబం బాగుంటే ఆ ఇల్లంతా బాగుంటుంది.
బాగుంటుంది.
అలాంటి ఇళ్ళు పది ఉంటే ఆ ఊరంతా బాగుంటుంది. అలాంటి ఊర్లు పది ఉంటే దేశం అంతా బాగుంటుంది.
ఇప్పుడు తల్లిదండ్రులకి అంతే కదండి, కుటుంబంలో అందరూ బాగుంటేనే కదా వాళ్ళకి ఆ వయసులో ఎంతో ఆనందంగా ఉండేది.
అందరూ బాగుండాలనే ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ఎవరు చిన్నగా తగువులు ఆడుకున్నా పెద్దవాళ్ళ తల్లిదండ్రులు చాలా చికాకు పడిపోతారు, మనసుకు చాలా నొచ్చుకుంటారు వాళ్ళు.
అవునండి, నిజం.
అందుకని అందరూ బాగుండాలి కూడా.
అందరూ బాగుండాలి, చాలా మంచి వరం అండి.
ఇది చాలా చక్కటి వరం అమ్మవారు ఇచ్చేది. తర్వాత ఇంకొక అన్నం ఉందండి. మనకి ఐదన్నాల్లో పంచాన్నాల్లో చివరి అన్నమైనటువంటి గుడాన్న ప్రీత మానసాయ నమః. గుడాన్నం అంటే బెల్లం, అంటే మనం చక్కెర పొంగల్ అంటాం కానీ దానికి చక్కెర బదులు బెల్లం వేస్తాం మనం.
అవునండి, బెల్లమే వేస్తాం. అవునండి.
అంటే చక్కగా బెల్లము అన్నము కలిపి నవే ఉడకబెట్టేసేసి ఆ ఉడకబెట్టిన అన్నంలో ఎండు కొబ్బరి,
అంటే ముందు అన్నం ఉడికిన తర్వాత బెల్లం వేయమంటారా?
అంటే కొంతమంది ఏం చేస్తారంటే అన్నం బాగా ఉడికిపోయిన తర్వాత బెల్లం కూడా వేసి ఒకసారి తిప్పుతారు.
తిప్పితే బాగా కలిసిపోయి ఉంటుంది, బెల్లం కూడా కరిగిపోయి. అంటే బెల్లము అన్నము కలిపి ఉడకబెట్టరు, అన్నం ఉడకబెట్టేసేసి ఆ వేడి వేడి అన్నం మీద బెల్లం వేసేస్తారు.
బెల్లం వేస్తారు.
వేస్తే శుభ్రంగా కరిగిపోయి అది కలిసిపోతుంది.
హ్మ్.
కలిసిపోయిన తర్వాత ఆ వేడి వేడి గుడాన్నాన్ని తీసుకొచ్చి బాగా అంటే చక్కగా ఎండు కొబ్బరి ముక్కలు, మన ఏలకులు, జీడిపప్పులు, మంచి సారపప్పులు కూడా వేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ వేసి మంచి ఆవు కాచి ఆవు నెయ్యి కా వెన్న కాచిన ఆవు నెయ్యి ఉంటుంది కదా, అది తీసుకొచ్చి దాంతో బాగా కలయబెడతారండి.
హ్మ్. హ్మ్.
అంటే ఎప్పుడైనా దేవతా నివేదనకి ఆవు పాలు, ఆవు నెయ్యి ప్రధానం, శ్రేష్టం.
హ్మ్. శ్రేష్టం.
అవి బాగా గుమగుమలాడేటువంటి వాసన వస్తున్నటువంటి ఆ ప్రసాదాలని వాళ్ళకి నివేదన చెయ్యాలి.
మీరిలా చెప్తుంటేనే గుమగుమలాడుతున్నాయండి.
గుమగుమలాడుతుంది.
అమ్మవారు వచ్చి కూర్చొని ఏమి నైవేద్యాలని అడిగేట్టున్నారు.
అలా ఆ దాన్ని నివేదన చేసినట్టయితే ఇక్కడ పూర్తిగానండి ఎటువంటి చక్కటి వరం అంటే బతికున్నంత కాలం ఆరోగ్యం.
ఆ! హ్మ్. ఆ! హ్మ్. అంతకు మించిన భాగ్యం ఏమిటండి?
ఇంకేం కావాలండి? బ్రతుకున్నంత కాలం ఆరోగ్యం,
అంతకు మించిన భాగ్యమే లేదు.
భాగ్యమే లేదు. సో ఈ రకంగా ఐదన్నాలు పెట్టిన తర్వాత ఇంకా మనకు ఓపిక ఉంటే అమ్మవారికి అమ్మవారికి శనగలంటే చాలా ప్రీతండి.
ఆ! హ్మ్. అవునండి.
ఆ శనగలు నానబెట్టి శనగలు ఇస్తాం ముత్తైదులందరికీ.
మనం వాయనంలో కూడా శనగలే ఇస్తాం కదండీ! ముత్తైదులకి.
మనం తాంబూలం ఇచ్చేటప్పుడు శనగలు కూడా ఇస్తాం వాళ్ళకి.
ఆ! శనగలిస్తాం. హ్మ్.
ఆ శనగల్ని బాగా ముందు రోజే నానబోసుకొని చక్కగా తెల్లారాక ఆ నీళ్ళన్నీ ఓడ్ చేసుకొని, అంటే శనగలు నానబెట్టేటప్పుడు కదండి చక్కగా పచ్చగా ఉండాలి, అంత పసుపు వేసి నానబెడతారు.
హ్మ్. ఆ! పసుపు వేసి.
నీళ్ళల్లో పసుపు వేసి శనగల్ని నానబోస్తారు. అప్పుడు శనగలు పచ్చగా ఉంటాయి.
ఈ చిట్కా తెలీదండి. ఆ! ఈ చిట్కా తెలీదు.
తెలియదు.
ఆ!
శనగలు మనం వాయనం ఇచ్చేటప్పుడు పచ్చటి శనగలు ఇవ్వాలంటే ముందు రోజు నీళ్ళల్లో పసుపు వేయాలి.
అవును. హుహు.
పసుపు వేసి దాంట్లో శనగలు నానబోయాలి. అప్పుడు శనగలు అన్నీ కూడా నల్ల శనగలు కదా మనం ఇచ్చేవి, కాబూలు చెన్న ఇవ్వం మనం.
ఓహ్! అవునవును. కాయివ్వం.
నల్ల శనగలు ఇస్తాం కనుక ఆ నల్ల శనగలన్నీ పచ్చగా తయారవుతాయి చక్కగా.
హ్మ్. పచ్చగా తయారవుతాయి.
ఆ పచ్చడి శనగల్ని చక్కగా మెత్తగా ఉడకబెట్టి అంత ఉప్పేసి మెత్తగా ఉడకబెట్టుకోవాలి.
ఆ! హ్మ్. ఆ!
ఉడకబెట్టుకొని దానికి మంచి గుమగుమలాడే తాలింపు వేయాలండి. కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు గుమగుమలాడే చక్కగా మంచి నెయ్యి వేసి, అమ్మవారంటేనే ఆవు నెయ్యి, అమ్మవారంటేనే ఆవు పాలు, ఎందుకంటే గోమాత కదా మనకి, ఈవిడ శ్రీమాత.
అన్నిట్లో గుమగుమలాడే తాలింపులే చెప్తున్నారు. <laughs> అవునే. ఆ! అవును. అవునండి.
అందుకని దానికి తగినట్టుగా మనం చక్కగా ఆవు నెయ్యితో మంచి పోపు పెట్టి ఆ శనగలు ఇస్తే కూడా సౌభాగ్యం అండి.
ఆ! హ్మ్.
ఆవిడ వరం శనగలు నైవేద్యం పెట్టాలి అమ్మవారి ఉడికించిన శనగలు, ఉడికించిన.
అమ్మవారికి ఆ శ శనగలు నైవేద్యం చేస్తే. ఉడికించిన శనగలు గుమగుమలాడే పోపులు.
ఇప్పుడు మనకి గుళ్ళల్లో కూడా గుళ్ళల్లో కూడా చిన్న చిన్న దొప్పల్లో శనగలు ఉడకబెట్టడం ఇస్తూ ఉంటారు.
అవునండి. ఇస్తారు.
ఎందుకంటే శనగలు నివేదన చేయటం వలన సౌభాగ్యం లభిస్తుంది.
అవునండి. ఆ! సౌభాగ్యం.
సౌభాగ్యం స్త్రీలకు కావాల్సిన సౌభాగ్యమే కదండి, చాలా ముఖ్యమైన విషయం.
స్త్రీలకు కావాల్సింది సౌభాగ్యం కూడా చాలా ముఖ్యమైన విషయం కదండీ!
సో ఈ పంచ
అన్నీ కావాల్సిన వరాలే ఇస్తుందండి ఆమె.
అన్నీ కావాల్సిన వరాలే.
మంచి వరాలండి.
అంటే అసలుకి పార్వతీదేవి శివుణ్ణి అడిగింది అదే, స్త్రీలకి ఉత్తమోత్తమైన వ్రతం స్త్రీలకు కావాల్సిన సంతానము, సౌభాగ్యము, కుటుంబ సౌఖ్యము ప్రధానంగా ఇవే కోరుకుంటారు స్త్రీలు.
అవును కదండీ! నిజమే.
సో ఇవన్నీ వరాలుగా ఇచ్చేటువంటి వరలక్ష్మి కథని భూలోకంలో ఉన్న చారుమతికి చెప్పమని ఆయన ఆదేశం ఇవ్వటం, పార్వతీదేవి స్వ చారుమతి స్వప్నంలో కనిపించి చెప్పడం, ఇదంతా మనకున్నది ఏంటంటే భూలోకంలో ఉన్న స్త్రీలకి చక్కటి వరాలు ఇచ్చి వాళ్ళకి ఆనందమైన జీవితాన్ని ఇవ్వటానికే ఈ వరలక్ష్మి వ్రత కథా విధానము, దాంట్లో పూజా విధానము, నైవేద్యాలు పెట్టే విధానము, ఇవన్నీ కూడా.
ఆ! హ్మ్. హ్మ్. వాయినం కూడా చెప్పండి.
వాయనం చాలా ముఖ్యమైనదండి.
ఆ!
మనం ఇంటికి వచ్చి అందరినీ ముత్తైదువుల్ని మనం వరలక్ష్మీ దేవత పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం ముత్తైదులందరినీ పేరెంటానికి పిలుచుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఆ వాయనంలో ప్రధానంగా ఏదో పండు తాంబూలం ఇచ్చేసి పంపించడం కాదండి, చాలా వివరంగా చెప్పారు దాంట్లో కూడా.
హ్మ్. హ్మ్.
ఆ వాయనంలో పండు, ఒక్కలు, తములపా అంటే ఒక్కలు తములు తములపాకుల్లో పండు పెట్టి, ఒక్కలు పెట్టి, ఏల ఏలకులు వేసి, దక్షిణ పెట్టి, చలివిడి పెట్టి మనం బియ్యపిండితో జ్యోతులు వెలిగిస్తాం.
హ్మ్. తమలపాకులు. దక్షిణ పెట్టి. అవునండి.
అవి వీలైనంత మటుకు ఎక్కువ చేసుకొని ప్రతి ముత్తైదువుకి అవి ఇవ్వాలని చెప్తున్నారు. అంటే పురాణ ప్రకారం నేను చెప్తుంది, ఈ మార్కండేయ పురాణ ప్రకారం అమ్మవారికి పదహారు జ్యోతులు చేశారనుకోండి, పదహారు మంది ముత్తైదులకి ఇచ్చుకోవచ్చుగా మనం.
హుహు. పురాణ ప్రకారం. హ్మ్. హ్మ్.
అందుకని బియ్యపిండి ఒత్తులు అంటే ఆ బియ్యపిండి కుందులు చిన్న చిన్నవి చేసుకొని జ్యోతులు వెలిగించడానికి అవి ఎక్కువగా చేసి దాంట్లో కూడా దాంట్లో కూడా ఆవు నెయ్యి వేయాలండి జ్యోతి వెలిగించడానికి.
హ్మ్. అయి మంగళగౌరి నోమన్నారు కదా! ఆహా! అవి మంగళగౌరి నోములు అన్నారు కదండీ!
వరలక్ష్మి వ్రతానికి కూడా చేయాలి అవి. మంగళ అయ్యో వరలక్ష్మి వ్రతానికి కూడా బియ్యపిండితో చక్కగా మెదిపి దాంట్లో పాలు పోసి మెత్తగా చేస్తారు.
చేయొచ్చంటారా? ఆ! హ్మ్.
చేసి చిన్న చిన్న జ్యోతులకి కుందుల్లాగా వాటిని తయారు చేసి దాంట్లో కూడా ఆవు నెయ్యి వేసినటువంటి ఒత్తితోనే జ్యోతిని వెలిగిస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ ఆవు నెయ్యి ఒత్తితో వెలిగించినటువంటి ఆ బియ్యపిండి జ్యోతిని వచ్చిన ప్రతి ముద్దకి శనగలు, తాంబూలంలో అంటే తమలపాకులు,
మూడు తమలపాకులు, రెండు వక్కలు, రెండు పళ్ళు.
రెండు పళ్ళు, రెండు ఏలకులు, ఒకటి చలిమిడి, తర్వాత ఈ ఈ దీపపు జ్యోతి, బియ్యపిండితో చేసిన దీపపు జ్యోతి, ఇవన్నీ అయ్యాక శనగలు.
ఇలా యాలకులు రెండు. చలివిడొకటి. జ్యోతి. హ్మ్. ఆహాహా!
శనగలు అయిన తర్వాత అక్కడితో అవ్వలేదండి తా వాయనం.
ఆ!
యథాశక్తి మనకి శక్తి ఉంటే చక్కగా ఒక చీర రెండు జాకెట్లు పెట్టాలి, జాకెట్ ముక్కలు.
హ్మ్.
లేదంటే చీరకు మనకంత వీధి వీలు లేకపోతే రెండు జాకెట్ బట్టలు కనీసం పెట్టి వచ్చిన ముత్తైదులందరికీ వాయనంగా ఇవ్వమన్నారు.
హ్మ్. అంటే చాలామంది వచ్చారనుకోండి, ఒక ఐదుగురికి ఇచ్చి మిగతా వాళ్ళకి మామూలు తాంబూలం ఇచ్చుకోవచ్చంటారా?
అది యథాశక్తి. అందుకే యథాశక్తి మనం ఎంతమందికి ఎంతోమంది ముత్తైదులను పిలిస్తే మాత్రం వాయనం ప్రధానం.
ఏదో ఆసక్తి. ఇప్పుడు ఎంతోమంది ముత్తైదులు పిలుస్తాము. హ్మ్.
జాకెట్ బట్టలు అంటారా, ఏదో కొంతమందికి ముఖ్యం, పెద్ద ముత్తైదులకి కొంతమందికి ఇచ్చుకొని, కన్య ముత్తైదులకి వాళ్ళకి వాయనం ఇచ్చుకొని, పెద్ద ముత్తైదులు పార్వతీదేవి లేక చక్క పెద్ద ముత్తైదులు ఎవరన్నా వస్తే వాళ్ళకి రెండు జాకెట్ బట్టలు, చక్కగా రెండు జాకెట్ బట్టలు, మీరు అన్నట్టు మూడు తమలపాకులు, రెండు అరటిపళ్ళు, రెండు ఒక్కలు,
ముఖ్యంగా మన ఆహ్, మన బంధువులు ఎవరైనా వచ్చినా ఆహా! అవును. ఎవరన్నా వస్తే పార్వతీదేవిలాగా వచ్చంటారు. హ్మ్. హ్మ్.
దక్షిణ ఇలాచి చలివిడి ముఖ్యం, చాలా ముఖ్యం.
ఈ ఈ దక్షిణ, మళ్ళీ చలిమిడి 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 దీపపు జ్యోతి చాలా ముఖ్యం. పెద్ద ముత్తైదులకి ఇచ్చి చక్కగా వాళ్ళ ఆశీస్సులు తీసుకుంటే కుటుంబ సౌఖ్యానికి అంతు ఉండదండి. కుటుంబ ఆ కుటుంబం ఎప్పుడు చల్లగా సౌఖ్యంగా హాయిగా నిండు నూరేళ్ళు వాళ్ళు జీవిస్తారు. అటువంటి వరాలు ఇచ్చే వరలక్ష్మీ దేవత దీనికి పూజా విధానంలో మనం అన్ని విషయాలు చెప్పుకున్నాం. చివరిలో వాయనంతో ముగిస్తుంది. అంటే సుమంగళి స్త్రీలందరినీ పిలిచి వాళ్ళకి వాయనం ఇచ్చి వాళ్ళ ఆశీస్సులు తీసుకోవడంతో ఈ వరలక్ష్మి వ్రత విధానం అంతా సంపూర్ణమవుతుందన్నమాట. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే.